నిరంతర కష్టజీవులు, తమ ప్రతి రక్తపు చుక్కలను చెమట బిందువులుగా మార్చి నిజాయితీగా కష్టపడి పనిచేసి తన సంతానంను కంటికి రెప్పలా చూసుకోవడమే కాకుండా ఎటువంటి లోటు లేకుండా పెంచి పెద్ద చేసి ఈరోజు సంఘంలో ఉన్నతులుగా తీర్చిదిద్దిన ఘనత తల్లిదండ్రులైన సీతాలక్ష్మి హరినాథ్ గారిదేనని చెప్పడంలో అతిశయోక్తి కాదన్న ఉత్తమ తల్లిదండ్రులు. సార్, నాన్నగారు, అమ్మగారు.
నాన్నగారి పేరు హరినాథ్ గారు అండి. తల్లిగారి పేరు సీతాలక్ష్మి అండి. నా భార్య దేవండి సర్పంచ్. తమ్ముడు రాజా, చిన్న తమ్ముడు ఈశ్వరరావు, చెల్లి నందిని అండి. చిత్రాలు చేసాం. అలాగే నా తల్లిదండ్రుల గురించి చెప్పాలంటే వాళ్ళు కష్టజీవులండి. తర్వాత నాన్నగారు వ్యాపారం చేసేవారు, ధాన్య వ్యాపారం. తర్వాత ఎక్కువ వ్యవసాయం చేసేవారండి. వాళ్ళు కష్టపడడం మనం పడలేమండి. పెద్దలందరూ బాగా కష్టపడ్డవాళ్ళు. నాన్నగారు వాళ్ళు కష్టపడే టైంలో అందరూ కూడా తెల్లారగట్ల ఇప్పుడు 2 గంటలకే నాగలు కట్టడం, పొద్దున్న ఎలుగొత్తులోకి వాళ్ళ కాళ్ళు రక్తాలు వచ్చేయడం, వాళ్ళకి తెలవకపోయినా పొద్దున్న ఎలుగులో చూసుకుంటేవారటండి. అంత కష్టపడే పరిస్థితి లేదండి.
వాళ్ళలాగా మనం ఇప్పుడు కష్టపడే పరిస్థితి కూడా లేదు.
అప్పుడు పెద్దలు నాన్నగారనే కదా, అప్పుడు పెద్దలు అంత ఇదిగా కష్టపడేవారండి. అలాగే మా నాన్నగారు ఇంకా ఎక్కువ కష్టపడి అయితే ఎక్కువ వ్యవసాయం చేసి మమ్మల్ని అయితే పెంచుకొచ్చారండి. మంచి సంఘంలో మంచి నిజాయితీగా ఉండాలని మాకు నేర్పించారండి. అదే ఇల్లుతో మేము పెరిగాం. నేను అవని, నా తమ్ముడు అవని, నాకు ఇద్దరు తమ్ముళ్ళు అండి. వాళ్ళు ఇప్పటికీ నా మాట ఏది కూడా జమదాటరండి. అక్కడికి వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు, లేకపోతే నేను ఏదైనా పురమాయించమని అది చేయాలంటే సాయంత్రం ఫినిష్ చేయాలండి. అదే రకంగా వాళ్ళు నాకు ఇప్పటికీ నాకు పెళ్ళయి 18 సంవత్సరాలు 19 సంవత్సరాలు అయిందండి, 2005.
అంటే ఇప్పటికీ ఉమ్మడి కుటుంబంగానే ఉన్నారు.
ఇప్పటికి కూడా మేము ఉమ్మడి కుటుంబం అండి. నాకు ఇంచుమించు నాకు మా తమ్ముళ్ళు ఉన్నంతకాలం మేము ఉమ్మడి కుటుంబంగానే ఉండాలని నేను కోరుకుంటానండి.
అంటే శ్రీరాముని పాలనా వారసులు మీరు అందరూ. సేమ్ ఆయన తమ్ముళ్ళు ఎలాగో మీ తమ్ముళ్ళు అంతే.
అవునండి.
తర్వాత మీ నాన్నగారు ఎప్పుడు స్వర్గస్థులయ్యారు?
మా నాన్నగారు 3 సంవత్సరాలు, 4వ సంవత్సరం వచ్చిందండి. 3 సంవత్సరాలు అయిందండి. 20 జూలై 7 అండి, 2000 జూలై 2000.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను 10th class అండి.
మరి అంతకంటే ఎక్కువ ఎందుకు చదువుకోలేదు?
10th class అయినా బయట కట్టానండి. చదువుకోవడానికి కూడా మా ఊళ్ళో స్కూల్ లేదు సార్. స్కూలు
నాన్నగారు మాత్రం చదివించాలని అనుకునేవారు.
అనుకునేవారు. ఇక్కడ స్కూల్ లేని కారణంగా మేము చదువుకోలేకపోయామండి.
అంటే మీరు ఇంటికి పెద్ద, అంటే మీరు కష్టపడి పనిచేసి మీ తల్లిదండ్రులకి వెన్నుదన్నుగా ఉండాలని ఆశతోటే మీరు చదువు మానేశారా?
ఇంటికి పెద్ద. చదువు మానేయడం అంటే ఇక్కడ పరిస్థితిని చూసండి ఇక్కడ చదువుకోవడం చాలా చదివించాలన్నా ఇక్కడ చదువుకోవడం అంత స్కూల్ లేదండి. దాని మీద ఏంటంటే ఊరు మొత్తం కూడా స్కూల్ లేక ఊరు మొత్తం ఎవరు చదువుకునే పరిస్థితి నా ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా. ఇప్పుడు పిల్లలు అంటే చదువుతున్నారు కానండి, అప్పుడు పిల్లలు నా ఏజ్ ఉన్నవారు చదువుకున్న వాళ్ళు తక్కువ అండి. అంటే ఇక్కడ స్కూల్ ఉంటే చదువుకునేవాడిని.
వ్యవసాయం అంటే మీకు బాగా ఎప్పటి నుంచి మొదలెట్టారు వ్యవసాయం చేయడం?
ఇంట్రెస్ట్ అండి. వ్యవసాయం నాకు 19-20 సంవత్సరాలు వచ్చిన కాడి నుంచి నేను వ్యవసాయంలో ఉన్నానండి.
అంటే నాన్నకు చేయూత ఇచ్చేవారు.
నాన్నకి చేయూత, తర్వాత నాన్నగారు అంటే మేము లేట్ సంతానం అండి మా తల్లిదండ్రులకి. దాని మీద అప్పటికే నాకు 20 సంవత్సరాలు వచ్చేలోకి ఆయన 50 దాటింది.
అంటే చిన్న వయసు నుంచి కూడా పెద్దగా ఉన్నవారు కాకపోయినా ఆపదన్నవారు మీ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కాదు లేదనకుండా మీకు తోచిన సహకారం అందించి ప్రోత్సహించేవారు అని అంటున్నారు.
వాళ్ళ అభిమానం అండి. అంతవరకు అయితే నేను అనుకోను, కానీ ఏదో నా జేబులో ఉన్న రూపాయి కాడికి, లేకపోతే మనిషి భోజనం చేయలేదంటే భోజనం పెట్టి కాడికే ఆ మాత్రం పని ఎవరైనా చేస్తాం కదండి.
సహాయ గుణం ఉంది.
అంతే అండి.
మరి అంబులెన్స్ ఎప్పుడు ప్రారంభించారు?
అంబులెన్స్ 2 సంవత్సరాలు అవుతుంది సార్.
ఈ 2 సంవత్సరాలు కూడా అంబులెన్స్ ఖర్చులు అవి మీరే చూసుకుంటారు మొత్తం అంతా?
మొత్తం మెయింటెనెన్స్ నాదండి మాదే.
మరి గతంలో మీరు వ్యవసాయం నుంచి వచ్చారు, ఎటువంటి రాజకీయ అనుభవం లేదు.
అవునండి. లేదండి.
మరి సర్పంచ్గా మహిళా రిజర్వేషన్ వచ్చింది, మీ సతీమణి గారిని నిలిపించాలని అంటే నిలబెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అవునండి. అది అంటే అప్పుడు లేడీ కోటాలో వచ్చిందండి. మేము చంటిబాబు గారి తరఫున ఉన్నాం కాబట్టి జ్యోతి చంటిబాబు గారు ఇలాగ బాబు ఇలా నిలబడనేసి అంటే అప్పుడు అలా నిలబెట్టుకున్నాను.
అంటే 2700 ఓటింగు, 5000 మంది జనాభా, 12 వార్డులు ఉన్న మీ పంచాయతీలో 8 వార్డులు మీరు గెలిపించుకున్నారు.
అవునండి.
384 ఓట్ల మెజార్టీతో మీ సతీమణిని ప్రజలందరూ ఆశీర్వదించి గెలిపించారు. గెలిపించిన తర్వాత ఈ పాలక వర్గానికి అన్నీ మీరే పెద్ద దిక్కై ముందుకు నడిపిస్తున్నారు. మరి చంటిబాబు అవనండి, నాయకులు అవనండి, కార్యకర్తలు అవనండి, వీరందరి సహకారంతో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయండి. ప్రతి వీధి వీధికి కూడా మనం ట్యాంకులు పెట్టించండి. వాటర్ ట్యాంకులు అదే సింటాక్స్ ట్యాంకులు అండి.
సింటెక్స్,
ప్రతి దగ్గర దగ్గరే అనమాట అండి. వాళ్ళు ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళి తెచ్చుకునే అంత దగ్గరలో పెట్టించండి ప్రతి వీధికి. అదొకటే.
సీసీ రోడ్లు,
సీసీ రోడ్లు తక్కువ అండి. వేసిన సీసీ రోడ్లు తక్కువే కానండి. అప్పటికి ఆల్రెడీ పాత రోడ్లు అన్నీ మెరుగ్గానే ఉన్నాయండి. సీసీ రోడ్లు తర్వాత ఏదైనా డ్రైన్ వ్యవస్థ బాగా మనం చేసుకొచ్చామండి, మెరుగుపరిచాం.
మెరుగుపరిచారు
తర్వాత ఊళ్ళో సర్వీస్ అంటే అండి, నాకు ముగ్గురు తమ్ముళ్ళు, రెండో తమ్ముడు సచివాలయంలోనే రాజా 12 గంటలు అక్కడ ఉంటాడు, జనాలతో ఉంటాడు.
రాజు.
నేను చేలో వ్యవసాయం చూసుకుంటా, వాడు వచ్చాక జనాల్లో ఉండి ఇప్పుడు సచివాలయంలో ఏదైనా పని ఉందనుకోండి, వాడు కూడా తీసుకెళ్ళి ఆ పని చేసి.
ఇప్పుడు ఈ రోజు ఎవరికో బాగోలేదు, డ్రైవర్ లేకపోతే ఆయనే డ్రైవర్ అయ్యి తీసుకొని వెళ్ళారు హాస్పిటల్కి కూడా.
డ్రైవర్ లేడండి, డ్రైవర్ అది మీరు ఎలా తెలుసుకున్నారు సార్? మీకు తెలిసింది. ఓకే ఓకే అండి. డ్రైవర్ లేకపోయినసరికి మా తమ్ముడు వెళ్ళి పత్తిపాడు హాస్పిటల్ తీసుకెళ్ళాడండి. ఆ సర్వీస్ ఇవ్వడం వల్ల జనాలు మమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు. అదే నేను ఇంకా ఇది గుండెలో పెట్టుకోవడం కాకుండా నన్ను గెలిపించడం అన్నది మామూలు విషయం కాదండి. 400 ఓట్లు మెజార్టీ ఇచ్చి, ఇంచుమించు 400 ఓట్లు మెజార్టీ ఇచ్చి 20 ఉంటాడు.
ఇక్కడ
నేను చేలో వ్యవసాయం చూసుకుంటాను, వాడు వచ్చాక జనాల్లో ఉండి ఇప్పుడు సచివాలయంలో ఏదైనా పని ఉందనుకోండి, వాడు కూడా తీసుకెళ్ళి ఆ పని చేసి.
ఇప్పుడు ఈ రోజు ఎవరికో బాగోలేదు, డ్రైవర్ లేకపోతే ఆయనే డ్రైవర్ అయ్యి తీసుకొని వెళ్ళారు హాస్పిటల్కి కూడా.
డ్రైవర్ లేడండి, డ్రైవర్ అది మీరు ఎలా తెలుసుకున్నారు సార్? మీకు తెలిసింది. ఓకే ఓకే అండి. డ్రైవర్ లేకపోయినసరికి మా తమ్ముడు వెళ్ళి పత్తిపాడు హాస్పిటల్ తీసుకెళ్ళాడండి. ఆ సర్వీస్ ఇవ్వడం వల్ల జనాలు మమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు. అదే నేను ఇంకా ఇది గుండెలో పెట్టుకోవడం కాకుండా నన్ను గెలిపించడం అన్నది మామూలు విషయం కాదండి. 400 ఓట్లు మెజార్టీ ఇచ్చి, ఇంచుమించు 400 ఓట్లు మెజార్టీ ఇచ్చి 2300 పోలైంది, 20 పోలైంది, 2300 చిల్లరండి.
ఇక్కడ
అందులో 400 మెజార్టీ ఇచ్చారంటే నేను వాళ్ళకి సర్వీస్ చెయ్యాలి కదండి. చేసి ఇప్పుడు మనల్ని ఎన్నుకున్నది కూడా సర్వీస్ చేయడం గురించి, వాళ్ళకి మంచి అంటే చూడడం గురించి కాబట్టి దాన్ని భావించి నేను ముందుకెళ్ళి వాళ్ళకి ఎంత చేయగలను నేను చేస్తున్నానండి. తర్వాత పనులు అన్నారు కదా, ఇప్పుడు కరెంట్ విషయానికి వస్తే ఇంచుమించు 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి కూడా మనం లైట్ల వ్యవస్థ అది దగ్గరుండి మా తమ్ముడే చూసుకుంటాడండి. కుర్రోళ్ళని జోడా కుర్రోళ్ళని తిప్పుకొని ఏ లైట్ పోతే లైట్ వేసుకొస్తాడు. మంచినీళ్ళు ఇప్పుడు ఇబ్బంది లేదండి, అది నడుస్తుంది. తర్వాత కొత్త స్తంభాలు ఊళ్ళో వేయించి లైను వేసాము.
ట్రాన్స్ఫార్మర్ కూడా వేశారు,
ఆ లైన్లు కూడా మన కరెంట్ ఆఫీస్లో వైర్ తేవడం లేట్ అవుతే వాళ్ళు కొనడం ఇందులో అవ్వదంటే పంచాయతీలో పెట్టి ఆ వైర్లు కొనడం అని ఉంది. స్తంభాలు కొన్ని ఎవరు ఇప్పుడు ఇలా మనం ఇల్లు కట్టేసుకున్నామండి, ఆ స్తంభాలు వాళ్ళ ఇంటి ముందు ఉండిపోతుంది. దాన్ని వాళ్ళకి వెళ్ళడానికి దారిలో ఉంటుంది సార్, అవి మార్చాలి.
మార్చారు,
అది కూడా ఎప్పుడు చేయలేని పని. అవి చాలా స్తంభాలను కూడా మనం మార్చుకొచ్చామండి. దాన్ని కూడా జనం వాళ్ళ కుటుంబం వరకు సహకరించారు, సంతోషపడ్డారండి.
సహకరించారు.
అటువంటి పనులు.
ఈ ఇర్రిపాక పంచాయతీలో సీనియర్ రాజకీయ ధురంధరులైన జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల చంటిబాబు గారు ఉన్నారు.
అవునండి, అవునండి, అవును.
కానీ గత పంచాయతీ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా కేవలం మీ కుటుంబం మంచితనం, మీ మీద ఉన్న అభిమానంతో అందరూ పార్టీలకు అతీతంగా గెలిపించామని అంటున్నారు.
వాళ్ళ మంచితనం సార్, వాళ్ళ మంచితనం. అలాగా ఆ అభిమానం నాకు చూపెట్టారండి. వాళ్ళకి నేను చెయ్యాలి. అందుకే రుణపడి ఇప్పుడు కూడా ఇప్పుడు మేము వైసీపీ తరఫున ఉన్నామండి. వైసీపీలో ఇప్పుడు ఇప్పటి నుంచి వైసీపీ తరఫున ఉన్నాం. ఇప్పుడు కూడా మేము వైసీపీకే చేసి నెక్స్ట్ టైం కూడా వేరే ఇప్పుడు మా నాయకుడిని నెగ్గించుకుని.
గతంలో చంటిబాబు గెలుపు కోసం నిర్విరామంగా పనిచేశారు, గెలిపించుకున్నారు.
అవునండి.
మరి ఇప్పుడు మీ పార్టీ తోట వెంకట నరసింహకి సీట్ ఇచ్చారు. మరి ఎంతవరకు మీ ప్రయత్నాలు ఉన్నాయి?
మా ప్రయత్నం గట్టిగా ఉంటుంది సార్, గట్టిగా ఉంటుంది. ఇక్కడ జనం కూడా మాకు బాగా సహకరిస్తారండి. నాకు ఎక్కువ సహకరించి నా కుటుంబ సభ్యుల్లాగా నాకు ఈ ఊరు మట్టుకు నా కుటుంబ సభ్యుల్లా నాకు ఉంటారండి.
అంటే మొత్తం పంచాయతీ, ప్రతి పంచాయతీలో ఉన్న ప్రతి గడప కూడా మీ గడపే, ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబ ఆత్మీయులు అంటారు.
అవునండి, అవునండి.
సరే, మీ ఊర్లో ఉన్న సమస్యలు ఏంటి?
మా ఊర్లో ఉన్న సమస్యలు మెయిన్ వ్యవసాయానికి నీరు లేదు సార్. అది ఇప్పుడు కాదండి, మా చిన్నప్పటి నుంచి అదే సమస్య. మా చిన్నప్పుడు మా పెద్దల కాడి నుంచి అదే సమస్య అండి. ఎప్పుడు ఇది మాది మెట్ట ప్రదేశం సార్. మెట్ట, ఇది మెట్ట. ఈ మెట్టకి నీరు అన్నది పెద్దల కాడి నుంచి ఎవరు కూడా సమస్య ఉంది, సాగునీరు సమస్య.
సమస్య ఉంది అంటే సాగునీరు సమస్య. మరి అది తీరాలంటే ఏం చేయాలనుకుంటున్నారు?
అది తీరాలంటే వచ్చిన నాయకులు ఇప్పుడు చేయలేకపోయారని మా బాధ అండి.
మళ్ళీ ఈ ఊర్లో మళ్ళీ నాయకులు ఉన్నారు బోల్డ్ మంది.
బోల్డు మంది ఉన్నారండి. ముందు నాయకులు మా పెద్దలందరూ 3 సార్లు ఎమ్మెల్యే చేశారండి. చేసినప్పటికీ ఆ సమస్య తీర్చలేదు. తీర్చలేకపోగా అప్పుడు వెంకటజాలం గారు ఎవరో మొత్తం మీద పంపుల స్కీమ్ అనేది మాకు వేశారండి.
లిఫ్ట్ ఇరిగేషన్
లిఫ్ట్ ఇరిగేషన్ వేశారండి. వేసిన ఇరిగేషన్ ఏం చేశారంటే అండి, అది ఒక 2-3 సంవత్సరాలు తిప్పాక దాన్ని తీసి ఖండం చేస్తారు. తర్వాత వచ్చిన నాయకులు అది తిరగకూడదు అనేసి ఆఫ్ చేశారు.
అంటే రాజకీయ కక్ష వల్లే ఆగుతుంది.
రాజకీయ కక్ష, ఊరు బాగుపడకూడదండి మెయిన్.
మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? అంటే ఏదైతే మీకు సాగునీరు సమస్య తీరుతుంది
ఇప్పుడు ఇప్పుడు సాగునీరు సమస్య, ఇప్పుడు నరసింహ గారి దగ్గరికి వెళ్ళి అది అడిగామండి ఆ సమస్య.
తీరాలంటే,
మాకు ఆ సమస్య తీరితే మేము మీ వెంట వస్తాం సార్ అనేసి అడిగామండి. దానికైనా పక్కగా హామీ ఇచ్చి మా ఊరు వచ్చి మీటింగ్ పెట్టి కూడా అదే చెప్పారు. ఆయన మాకు ఆ హామీ ఇచ్చాడు కాబట్టి ఆయనకి మేము గట్టిగా రుణపడి గట్టిగా మా వంతు ప్రయత్నం మేము చేసి ఆయన నెగ్గించుకుంటామండి.
అంటే మీ ఊరు తరపునే.
మేము మా ఊరు తరపునండి.
అవును.
అవునండి.
ఇంకా సమస్యలు ఏమున్నాయి? రహదారులు
అదొకటండి. స్కూలు బేస్ మేజర్ స్కూల్ అండి. పట్టం ఇర్రిపాక, పట్టం మావిడాడ ఇలా తిరుమల సోమవారం వచ్చి మా ఊరు వచ్చి చదువుకునేటప్పుడు, ఎప్పుడో మా పెద్దల కాడి చదువుకునేటప్పుడు ఇవాళ మావిడాడ 10th వచ్చిందండి, పట్టం 10th వచ్చింది, సోమవారం 10th వచ్చింది, తిరుమల 10th వచ్చింది.
మీ ఊరు ఎంతవరకు ఉంది?
మా ఊరు ఆ 7th ఉందండి.
అంటే అప్గ్రేడ్ చేయాలంటారు.
అప్పుడు ఉన్నదే అదే ఉంది. ఇవన్నీ లేని అన్నీ అభివృద్ధి చెందే తప్పించి మా ఊరు అలా ఉందండి.
అంటే 10వ తరగతి వరకు అప్గ్రేడ్ చేయమంటున్నారు.
అది చేయమంటున్నామండి, అది కోరుకున్నాం. ఆ రెండు మెయిన్గా ఆ రెండు ఉంటే రహదారులు అన్నాయి ఇంకా మామూలు ఎలా ఉన్నాయండి పర్లేదు.
రహదారి
మెయిన్గా అవ్వాలండి.
అదే అంటే అందరూ సంక్షేమ పథకాలు అందుకున్నారా?
సంక్షేమ పథకాలు అందరూ కూడా అందుకుంటున్నారండి.
అందుకుంటున్నారు. అంటే యాక్చువల్గా ఏంటంటే మరి రానున్న కాలంలో కూడా ఇదే పార్టీలో మీరు కొనసాగుతారా?
అవుతానండి,
తప్ప ఇంక మారడానికి ఏమీ లేదు.
అవుతానండి. ఇప్పుడు మారటానికంటే ఇప్పుడు వరకు మాకు గవర్నమెంట్ అయితే నచ్చింది సార్. గవర్నమెంట్ నచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి సుపరిపాలన అందిస్తున్నారు. ఈ నవరత్నాల ద్వారా మంచి పథకాలు అందించారు. ఇప్పుడు అపోజిషన్, ఇప్పుడు అవతల అపోజిషన్ టీడీపీ ఓటర్ అయినప్పటికి కూడా నాకు పథకం అందలేదు అన్నది లేదండి.
అంటే పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అవినీతి లేదు.
లేదండి, అందుతున్నాయండి, లేదండి. అదండి.
రానున్న కాలంలో కూడా ఇదే పార్టీలో కొనసాగుతూ ఆజన్మాంతం ప్రజాసేవలో, ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో, ప్రజోపయోగ కార్యక్రమాలలో అందరికంటే ముందుంటానంటున్న ఇర్రిపాక పంచాయతీ అభివృద్ధి ఆరాధ్యులు, ప్రజా సంక్షేమ ధీరోదాత్తులైన తిర్రి వీరబాబు గారికి ప్రతి ఒక్కరూ వెన్నుదన్నుగా నిలిచి ఆయన చేస్తున్న అన్ని కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుకుంటూ, పంచాయతీలో ఇంకా ఏమైనా సమస్యలుంటే నాయకులు, అధికారులు గుర్తించి అధిక నిధులు వెచ్చించి అభివృద్ధికి బాసటగా నిలవాలని, సంక్షేమ పథకాలకు అర్హులుగా ఉంటే మంజూరు చేసి ఆ నిరుపేదలను ఆదుకోవాలని వీరబాబు గారు పత్రికా ముఖంగా, ఛానల్ ముఖంగా కోరుకుంటున్నారు.